హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారా? నేను మళ్ళీ మీ ముందుకైతే ఒక వస్తువులు అంటే నా బట్టలు అయితే తీసుకొచ్చేసాను అనమాట. నేను ఇవైతే మీషోలో తీసేసుకున్నాను తక్కువ రేట్కే. ఇప్పుడు ఆఫర్స్ నడుస్తున్నాయి కదండి, దీపావళి ఆఫర్స్ అని, అందుకని నేను ఎప్పుడైతే ఆన్లైన్లో తీసేసుకున్నాను. ఇవైతే నా మా పాపయ్య అనమాట బట్టలు, డ్రెస్సు మెత్తగా ఉన్నాయన్నమాట బాగా. మా హస్బెండ్ అయితే తీసుకున్నాడు, నేను తీసుకోలేదు. మా హస్బెండ్ అయితే ఆర్డర్ పెట్టేసినాడు. ఇవైతే బాగా మెత్తగా ఉన్నాయి. మా పాప అయితే నార్మల్గా అంటే నెట్ టైపు అట్లాంటివి వేసుకోదనమాట. తనకి ఎక్కువ ఇట్లా స్మూత్గా ఉండేటివి, మెత్తగా ఉండేటివి బాగా ఇష్టం అనమాట తనకైతే. అందుకని మా హస్బెండ్ అయితే అదే కదా చెప్పినా కదండి, మా పాప నెట్టి డ్రెస్ వేసుకోదని, అందుకని మేమైతే మెత్తటియే తీసుకుంటామన్నమాట మా పాపకైతే. ఈ డ్రెస్ అయితే బాగా మెత్తగా వచ్చేసింది, బాగా బటర్ఫ్లై అయితే వచ్చేసింది అనమాట టాప్కి. నాకైతే బాగా అంటే బాగా నచ్చేసింది. హ్యాండ్స్కి అయితే ప్లఫీ హ్యాండ్స్ వచ్చేసి బాగా లూజ్ హ్యాండ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట ఇవైతే. నాకైతే బాగా నచ్చేసింది. క్లాత్ కూడా అయితే మెత్తగా ఉన్నది, బాగా మెత్తగా మా పాపకైతే బాగా నచ్చేసింది అనమాట మా పాపకు కూడా. ఎందుకంటే డ్రెస్ మెత్తగా ఉంది కాబట్టి మా పాపకు కూడా బాగా నచ్చేసింది. నా ఇదైతే నా డ్రెస్ అండి. నేను ఇది కూడా నేను ఆన్లైన్లో తీసేసుకున్నాను. నాకు కూడా బాగా నచ్చేసింది ఇది. నాకు కూడా బాగా నచ్చింది అనమాట. నేనైతే ఆన్లైన్లో తీసేసుకున్నాను. నాకు ఇది వచ్చి స్కై బ్లూ కలర్ అనమాట. లైట్ వెలుతురుకి ఇలా కనొస్తుంది అనమాట. ఇదైతే స్కై బ్లూ అనమాట, ఎక్సెల్ అనమాట. ఇదైతే నాకు బాగా నచ్చేసింది. మెడల డిజైన్ కానీ అంత అయితే చాలా బాగుంది. క్లాత్ కానీ అంత బాగానే ఉందన్నమాట. ఇది వచ్చేసి పాయింట్ అనమాట, టాప్ పాయింట్. ఎలాస్టిక్ కానీ రావడం కానీ బాగా వచ్చింది. లూజ్ పాయింట్ అనమాట, చాలా లూజ్గా ఉంటుంది, బాగుందనమాట. కింద అయితే బా పాయింట్ కింద కూడా వచ్చేసింది అనమాట, చిన్న లేస్ మాదిరి. నాకైతే బాగా నచ్చేసింది. దీని మీదకి చున్నీ కూడా వచ్చింది అనమాట, అది కూడా చూపిస్తా చూడండి. ఇదైతే డిజైన్ అనమాట, దగ్గర పెట్టి చూపిస్తున్నాను. ఇట్లా వచ్చేసింది అనమాట. టాప్కి అయితే డిజైన్ అయితే బాగుంది, నాకైతే బాగా నచ్చేసింది. చూడండి, మీకు చున్నీ కూడా చూపించేస్తాను. ఇది వచ్చేసి చున్నీ అనమాట, మొత్తం బాగా వచ్చింది అనమాట. నాకైతే నాకు డ్రెస్ కన్నా చున్నీ అయితే బాగా నచ్చేసింది అనమాట. బాగా చిన్న పెద్దగా ఫ్లవర్స్ వచ్చి చున్నీకి అంచు వచ్చి నాకైతే బాగా అంటే బాగా నచ్చేసింది చున్నీ అయితే. నాకు డ్రెస్ కన్నా ఇదైతే బాగా నచ్చేసింది చున్నీ. చూడండి ఎంత బాగా వచ్చినాయో ఫ్లవర్స్ కానీ ఎంత బాగా వచ్చినాయో చున్నీకి అయితే. మేమైతే చున్నీ అంటాం, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. చూడండి అంచు అనమాట, బాగుంది. కొన్ని సైడ్ చున్నీని ఒక విధంగా పిలుస్తారు, కొన్ని సైడ్ కొన్ని సైడ్ అయితే దుప్పటా అని అట్లా పిలుస్తారు. మేము మా సైడ్ అయితే చున్నీ అని పిలుస్తాము. నాకైతే బాగా నచ్చేసింది అనమాట.
మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి, నేనైతే లింక్ ఇస్తాను. నా ఎక్స్ప్లెయిన్ కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Dress ఎలా అనిపించిందో కూడా మీరు కామెంట్ చేయండి. బాయ్.